ఈ రోజు మనం వెళ్తున్నాం లండన్ క్రిస్మస్ లైట్స్ చూడడానికి. వచ్చేసామండి లండన్కి. The most అట్లా ఉంటుంది మనతోని. వచ్చేసామండి ఆక్స్ఫర్డ్ సర్కస్కి.
Hello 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 boys and girls, నమస్కారం ladies and gentlemen, welcome to my channel. మీరు చూస్తున్నారు కాబట్టి మీ ఛానలే కదండి. Welcome to me channel Saki the Wanderer. నన్ను అందరూ Saki అని పిలుస్తారు. నే పని ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తాను. అలా ఒక్కడిని వెళ్ళిపోతాను అనుకుంటున్నారు? లేదండి బాబు, మిమ్మల్ని కూడా నాతో పాటు పట్టుకెళ్తా. ఇంకెందుకు లేటు, let's go.
ఈ రోజు మనం వెళ్తున్నాం లండన్ క్రిస్మస్ లైట్స్ చూడడానికి. లండన్లో క్రిస్మస్ లైట్స్ చాలా బాగుంటాయండి. సో అక్కడికి వెళ్తున్నాను చూడడానికి. యాజ్ యూజువల్ మిమ్మల్ని కూడా అక్కడికి పట్టుకెళ్తున్నాను. ముందైతే మీరు ఈ వీడియోకు లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్కి. ఎందుకంటే లాస్ట్ వరకు మీరు చూడండి, అప్పుడు చెప్తాను, కొన్ని విషయాలు చెప్తాను. ఆ విషయాలు చెప్పిన తర్వాత కూడా మీకు ఈ వీడియో నచ్చకపోతే అన్లైక్ చేసేయండి, పర్వాలేదు. కానీ ప్రస్తుతానికైతే లైక్ చేయండి. ఓకే, ఇప్పుడు క్రిస్మస్ లైట్స్ గురించి మనం కానీ మాట్లాడితే లండన్లో ఏంటంటే క్రిస్మస్ లైట్స్ చాలా బాగా పెడతారనమాట. స్ట్రీట్స్ అంతా బాగా డెకరేట్ చేస్తారు. తర్వాత ఈ షాప్స్లో కూడా చాలా బాగా పెడతారు. సో అవన్నీ నేను మామూలుగా అయితే ఇప్పుడు ప్రతి సంవత్సరం వెళ్తాను. కాకపోతే ఈసారి స్పెషల్ ఏంటంటే నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. సో ఒక ప్లాన్ అయితే ఉంది, ఆ ప్లాన్ ప్రకారం వెళ్ళిపోదామని ఆ రూట్లో. నాకు కొంచెం లండన్ బాగానే తెలుసు కాబట్టి పెద్దగా రీసెర్చ్ ఏమక్కర్లేదు, ఆ రూట్లో వెళ్ళిపోదామని ప్లాన్. వీడియో అయితే అద్భుతంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇవాళ వెదర్ ఏమో కొంచెం అటు ఇటుగా ఉంది. అలాగని ఈ దేశంలో ఏంటంటే మనకి చల్లగా ఉంది, తడిగా ఉంది అంటే ఎక్కడికి వెళ్ళాం కాబట్టి వెళ్ళిపోదాం. అయినా ఏముందిలేండి, మనం వర్షం ఉన్నా ఏమున్నా సరే మనం తిరిగేయడమే, మన పని మందే, దాని పని దాంది. ఓకే, కానీ ఇప్పుడు చెప్పాను కదా మీకు, మొత్తం లండన్ అంతా నడుచుకొని తిరుగుతున్నాం. నడుచుకొని తిరగాలంటే మనకు కొంచెం ఎనర్జీ కావాలి కదా. సో ముందైతే పేట్ పూజ, మనం కొంచెం ఏదైనా తిందాం, తినేసిన తర్వాత బయలుదేరదాం. ఓకే,
పూరి పూరి పూరి. ఏ bonda soup bonda soup bonda soup. Masala dosa masala dosa masala dosa. Rava idli rava idli rava idli.
కాఫీ ఫుల్గా తినేసాం కదా, ఇప్పుడు ఇంకా హాయిగా ఎంతసేపు అయినా తిరగచ్చు మనం. Let's go. వచ్చేసామండి లండన్కి. ఇప్పుడు మనం లండన్లో ఉన్నాం. యాక్చువల్లీ ఇందాక నుంచి లండన్లోనే ఉన్నాం. ఇప్పుడు యాక్చువల్లీ సెంట్రల్ లండన్లో ఉన్నాం మనం. ఇప్పుడున్న ప్లేస్ ఏమో Picadilly Circus. ఇప్పుడు చూడండి ఇదంతా ఎలాగుందో. Picadilly Circus మంచి దీనిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇది ఇదేంటంటే న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్ లాంటిది అని ఒక ఫీలింగ్ వీళ్ళకి. వీళ్ళకి అంటే మరీ న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్ అంత అలాగ ఉండదు కానీ కొంచెం ఈ లైట్లు అవన్నీ చూస్తే బేసిక్గా అలాగే ఉంటుంది. ఇదిగో ఇప్పుడు చూసారా ఇదంతా, ఇవన్నీ చుట్టూ ఇలా చూసారంటే మంచి హడావిడి అది ఉంటుంది. ఇక్కడ నాకు మీకు వినిపిస్తున్నదో లేదో తెలియదు కానీ లైట్లు అవన్నీ అద్భుతంగా ఉంటాయన్నమాట. By the way, Picadilly Circus అంటే మీరు ఇదేదో సర్కస్ అనుకుంటారేమో. సర్కస్ అంటే పుల్లు సింహాలు ఉండే సర్కస్ అనుకుంటారేమో. పుల్లు సింహాలు ఏమి ఉండవండి. ఇన్ఫ్యాక్ట్ పుల్లు సింహాలు ఉండే సర్కస్ అసలు ఇప్పుడు ఎక్కడా లేనే లేవు. కాకపోతే అట్లీస్ట్ మనుషులు కొంచెం ఇటు అటు తిరిగి గెంతి ఇలాంటి సర్కస్ ఏమో అనుకుంటారేమో. అలాంటి సర్కస్ కూడా కాదు. సర్కస్ అంటే సర్కిల్ అని అర్థం అనమాట. ఇప్పుడు ఏదైనా రౌండ్ అబౌట్ సర్కస్ లాంటిది ఉందనుకోండి, దాన్ని వీళ్ళు సర్కిల్ లాంటిది ఉందనుకోండి, దాన్ని వీళ్ళు సర్కస్ అని అంటారు అనమాట. పికడిల్లీ అనే పేరు ఎలాగొచ్చిందో తెలుసా మీకు? ఇది ఒక వింత స్టోరీలండి. ఒక టైలర్ ఉండేవాట. ఆ టైలర్ ఏమో ఎప్పుడు సెవెంటీన్ హండ్రెడ్స్లోనో ఎప్పుడో ఆ టైలర్ ఏమో ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కాలర్స్ ఏవో కుట్టేవాడు. దాని పేరేమో పికడిల్లీ. అప్పుడు అది మంచి ఫ్యాషన్. ఇక్కడ వాడు ఇక్కడ ఎక్కడో ఉండేవాట. సో ఆ పేరు మీద Picadilly Circus అని పెట్టారనమాట. అది ఇక్కడ ఈ ప్లేస్కి కొంచెం హిస్టరీ. ఇదిగోటండి, యాక్చువల్గా మనం లైట్స్ కోసం వచ్చాం కదా. ఈ లైట్స్లో చూస్తే ఇది మనం Picadilly Circus సెంటర్లో ఉన్నాము. ఈ ఇదొక స్ట్రీట్. ఈ ఈ స్ట్రీట్లోనేమో చూడండి లైట్స్ అన్నీ ఎలాగున్నాయో. అలాగే ఇదొక స్ట్రీట్. ఈ స్ట్రీట్లో కూడా లైట్స్ అవి బాగా ఉన్నాయి చూసారా. ఇటు వెళ్తే ఏమిటంటే మనం బకింగ్హమ్ ప్యాలెస్ వైపు వెళ్ళిపోతాము. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనం అటు వెళ్ళట్లేదులేండి, ఎందుకంటే అటువైపు పెద్ద లైట్లు ఏమి ఉండవు. సో ఇవాళ మనం అటు వెళ్ళట్లేదు. ఇటువైపు మేఫేర్ అండ్ హైడ్ పార్క్ కూడా ఇటే వెళ్ళొచ్చు. ఈ బస్సు ఉంది చూసారా, ఆ బస్సు వెనకాతల నుంచి వెళ్తే ఆక్స్ఫర్డ్ స్ట్రీట్కి వెళ్ళిపోతాము. ఈ లోపల నుంచి ఈ సోహో అండ్ చైనా టౌన్కి అటు వెళ్ళొచ్చు. అండ్ మనం మోస్ట్ లైక్లీ ఇలా వెళ్తాము. అటు వెళ్ళి షాఫ్ట్బరీ అవెన్యూ నుంచి కోవెంట్ గార్డెన్ అండ్ ట్రాఫల్గర్ స్క్వేర్కి వెళ్ళ వెళ్తాం అనమాట. మన నెక్స్ట్ ప్లాన్ అదే. ఇక్కడ నుంచి మనం ట్రాఫల్గర్ స్క్వేర్ కానీ కోవెంట్ గార్డెన్ కానీ వెళ్దాము. మనకి ఎటు వెళ్ళాలనిపిస్తే అటు. ఇక ఇక్కడ చూడండి హార్డ్ హార్డ్ రాక్ కెఫే ఉంది. యూఎస్లో ఉన్న వాళ్ళకి ఇది బాగా తెలుసు, మంచి ఫేమస్ కెఫే.
కెఫే అంటే కెఫే కాదులేండి, ఫేమస్ రెస్టారెంట్ అండ్ బార్ లాంటిది. అండ్ ఇక్కడ మసాలా జోన్ అని ఒక ఇది ఉంది. మనకి ఎవరికైనా ఇక్కడికి వచ్చి ఉప్పు కారాలు అలాంటివి ఏమైనా తగ్గాయి అనుకోండి, అప్పుడు ఇక్కడికి వచ్చి తినచ్చు. పర్వాలేదు, బాగానే ఉంటుంది, డీసెంట్ ఇనఫ్. ఇదిగోటండి, ఇదొక స్ట్రీట్ మధ్యలోని చూడండి, ఇవన్నీ కొంచెం వెరైటీగా ఎలాగున్నాయో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి ఇక్కడ. మనకి ఒక్కొక్క స్ట్రీట్లో ఒక్కొక్కలాగా పెడతారనమాట. ఇక్కడ పెద్దగా ఏమీ లైట్లు లేవు, కానీ కొంచెం అటు వెళ్ళాక ఇంకా బోల్డ్ చూపిస్తాను. ఇందాక చెప్పాను కదండి మీకు థియేటర్స్ ఫేమస్ అని. ఇది హే మార్కెట్ రాయల్ థియేటర్. ఇది చూడండి ఎంత బాగుందో. లోపల మంచి ప్లే ఏదో అవుతున్నది. వెయిటింగ్ ఫర్ గాడాట్, అది దానికి దాంట్లో అవుతున్న షో పేరు. దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్గా ఇక్కడ his మ్యాజెస్టీస్ థియేటర్ అని ఉన్నది అనమాట. దీంట్లో చూసారా, ఆల్రెడీ ఇక్కడ హౌస్ఫుల్ అని పెట్టేశాడు. కనిపిస్తున్నదో లేదో మీకు, కానీ వీటికి మంచి వచ్చేసామండి మనం ట్రాఫల్గర్ స్క్వేర్.
ఇప్పుడు
ట్రాఫల్గర్ స్క్వేర్ అంటే ఏంటి అంటే దీనికి ఒక హిస్టరీ ఉంది యాక్చువల్లీ. I think eighteen హండ్రెడ్స్లోనో ఎప్పుడో బ్యాటిల్ ఆఫ్ ట్రాఫల్గర్ అని అయింది. అది between British and Spanish and French అనుకుంటా. సో దాంట్లోనే ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు గెలిచారు. బ్రిటిష్ కమాండర్ ఏమో ఆయన పేరు ఏదో నెల్సన్ అనుకుంటా, అతను చనిపోయాడు. కానీ వీళ్ళు గెలిచారు. ఆ గెలవడంతో ఏంటంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ దీని బేసిక్గా దాన్ని సిగ్నిఫై చేస్తుంది అనమాట ఈ స్క్వేర్. ఇక్కడ మధ్యన నెల్సన్స్ కాలం అని ఆ నెల్సన్ అనే అతని పేరు మీద పెట్టారనమాట. ఇదిగో చూడండి, ఇది ఇదిగో ఇదే మనకి నెల్సన్ కాలం అంటారు. ఆ పైన ఏంటంటే నెల్సన్ చూపెడుతూ ఉంటాడు. అలాగే ఇక్కడ కింద సింహాలు అవి ఉంటాయి నాలుగు వైపులా. అండ్ ఇలా మనం చూస్తే ఈ ఫౌంటైన్ చాలా ఫేమస్ అనమాట. ట్రాఫల్గర్ స్క్వేర్ ఫౌంటైన్ అంటారు ఇది, ఇది ఫేమస్. అండ్ ఇటువైపు నేషనల్ గ్యాలరీ ఉంది. నేషనల్ గ్యాలరీ ఏంటంటే ఆర్ట్ గ్యాలరీ అనమాట. అది కూడా చాలా ఫేమస్. అది ఎవరికైనా ఆర్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు అసలు రోజులు రోజులు దాంట్లో స్పెండ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఇది చూడండి, the most iconic thing during Christmas ఏంటి ట్రఫాల్గర్ స్క్వేర్కి అంటే ఇదే. ఇది క్రిస్మస్ ట్రీ. క్రిస్మస్ ట్రీ అంటే ఇలాంటి అలాంటి క్రిస్మస్ ట్రీ కాదండి, దీనికి ఒక హిస్టరీ ఉంది. వరల్డ్ వార్ టైంలోనే ఇప్పుడు నార్వే దేశం మీద జర్మన్స్ అటాక్ చేశారు. అటాక్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గర అంత పవర్ అది లేదు కాబట్టి వాళ్ళేమో బ్రిటిష్ వాళ్ళని హెల్ప్ అడిగారు. బ్రిటిష్ వాళ్ళని హెల్ప్ అడిగినప్పుడు ఏమైంది, వీళ్ళేమో వెళ్ళి హెల్ప్ చేశారు. సో దాంతో వాళ్ళు they were very satisfied అనమాట. సో దానివల్ల ఏమైంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం క్రిస్మస్కి ఒక క్రిస్మస్ ట్రీ వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. సో ఎవ్రీ ఇయర్ ఒక కొత్త క్రిస్మస్ ట్రీ నార్వే నుంచి బ్రిటన్ వస్తుంది. అది ఎప్పుడు కూడా ఇక్కడే పెడతారు అనమాట. అది క్రిస్మస్ ట్రీ తాలూకా స్పెషాలిటీ ఇక్కడ. ఇదిగోటి ఈ స్టోర్ చూడండి, విజర్డ్స్ అండ్ వండర్స్. ఎవరైనా హ్యారీ పాటర్ ఫ్యాన్స్ కానీ ఉన్నారంటే దీంట్లో పిచ్చెక్కిపోతారు. అందులోనే వీళ్ళు క్రిస్మస్ టైం అనేసరికి బాగా హడావిడి చేసి బాగా టెంప్ట్ చేసి అందరినీ ఇచ్చేస్తారు. ఇది ఎక్కడుందంటే స్ట్రాండ్ అనే స్ట్రీట్లో ఉంది. ఎవరైనా కొంచెం మోనోపోలీ ఆడేవాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది, ఎందుకంటే స్ట్రాండ్ వచ్చిందంటే మోనోపోలీలో మంచి గట్టి ప్లేస్ అని అర్థం. దాని దాని మీద హౌసెస్ హోటల్స్ కట్టారంటే రెంటే రెంట్. ఇది ఒకటి ఉంది, ఇక్కడ ఇంకొక థియేటర్ ఉంది. ఇది కూడా మంచి ఫేమస్ థియేటర్ లాగే ఉంది, ఎందుకంటే బయట హౌస్ఫుల్ అని రాసేసాడు. దీని పక్కనే ఇంకొక థియేటర్ ఉన్నది అక్కడ చూసారా. అన్ని థియేటర్లే థియేటర్లు, మంచి డిమాండ్ ఉంటుందండి వీటికి. ఇక్కడ ఇక్కడ మీరు చూసారో లేదో మన మంచి రిక్షాలు ఉంటాయి. ఇది ఒకటి ఉంది రిక్షా, మంచి మ్యూజిక్ అది ఉంటుంది. ఇక్కడ ఇంకోటి ఉంది చూసారా, సీజన్కి తగ్గట్టుగా మెరీ క్రిస్మస్ అనే పాట కూడా పెట్టాడు. థియేటర్ల మీద థియేటర్లు ఉన్నాయండి. అదిగో అక్కడ ఇంకో థియేటర్ ఉంది. ఇలా వెళ్తే ఇక్కడ ఇంకో థియేటర్ ఉంది. ఇవన్నీ థియేటర్లు. మనం కోవెంట్ గార్డెన్ మార్కెట్లో ఉన్నాం మనం. ఇది చూడండి ఎలాగుందో మార్కెట్ అంతా. ఇది కోవెంట్ గార్డెన్ మార్కెట్, మీకు చెప్పాను కదా. మంచి ఇక్కడ లేనిదంటూ ఏం లేదు. బొమ్మలు, పుస్తకాలు, టీ షర్ట్లు, బట్టలు, ఏవి పడితే అవి ఉన్నాయి. రింగ్లు, ఇయర్ రింగ్స్, తర్వాత బ్యాంగిల్స్, ఎట్సెట్రా ఎట్సెట్రా ఎట్సెట్రా. లేనిది అంటూ ఏమీ నాకు కనిపించలేదు, అన్నీ ఉన్నాయి. కొనుక్కునే వాళ్ళకి కొనుక్కున్నంత. సో ఈ కోవెంట్ గార్డెన్ గురించి చెప్పాలంటే ఇది ఒకప్పుడు flowers, fruits and vegetable market. ఇప్పుడు హైదరాబాద్లో చూడండి, మనకి మొజంజాహి మార్కెట్లో ఫ్లవర్ మార్కెట్ ఉండేది ఒకప్పుడు. అది ఇప్పుడు గుడిమల్కాపూర్కి షిఫ్ట్ అయిపోయింది. కాకపోతే అలాంటి మార్కెట్ బేసిక్గా ఇక్కడ ఒకప్పుడు ఉండేదన్నమాట. అలాగే కూరగాయల మార్కెట్ కూడా ఇక్కడే ఉండేది. అండ్ ఫ్రూట్స్ కూడా లండన్లో ఎవరికి అయినా మంచి ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ వెజిటబుల్స్ కానీ కావాలి అంటే ఇక్కడికే వచ్చి కొనుక్కునేవారు ఒకప్పుడు. ఇప్పుడు అదేం లేదు, చూసారుగా. ఇప్పుడు ఏంటంటే బొమ్మలు అవన్నీ. ఇదిగో ఈ డెకరేషన్ చూడండి, పైన అంతా క్రిస్మస్ బెల్స్ ఉన్నాయి, క్రిస్మస్ లైట్స్ పెట్టి, కిందేమో తినడానికి రెస్టారెంట్స్ లాంటివి అన్నీ ఉన్నాయి. ఈ క్రిస్మస్ టైంలో ఏంటంటే ఇలాంటి ప్లేస్కి వస్తే మంచి ఫెస్టివ్ అట్మాస్ఫియర్ ఉంటుంది. సో ఇక్కడ వీళ్ళకి ఉన్నది ఒకటే పండగ కదండి, కాబట్టి వాళ్ళేమో ఇలాంటి ప్లేస్కి వచ్చి బాగా హాయిగా ఎంజాయ్ చేసి తిరుగుతారన్నమాట.
Things out of the case, set up the stage, and then usually when I do that, thousands of people gather round and we have a really fun show. So let's get the intro music going, set up the stage, then we can start the show.
ఇదిగోటండి, ఇది Covent Garden front, Covent Garden market front అనమాట.
There we go, that's the intro music. Couple of things.
లోపల ఉన్న బెల్స్ అవి చూసాం కదా, అక్కడ ఉన్నాయి.
Some of you are live on stage at the moment, but you hold on a moment. Uh, right, getting the things out of the case, one of those.
ఇది front view. And as usual మంచి అద్భుతమైన క్రిస్మస్ ట్రీ And ఈ ముందు సమ్ పర్ఫార్మెన్స్ అవుతున్నది.
One of these. This thing.
ఈ స్ట్రీట్ చూడండి, సెయింట్ మార్టిన్స్ లేన్. వీళ్ళు ఈ స్ట్రీట్ ఒక్కదానికి భలే పెట్టుకున్నారు. ఆ స్ట్రీట్ మీద డెకరేషన్ మీద ఆ స్ట్రీట్ పేరు కూడా రాసుకొని చూసారు ఎంత బాగుందో ఇది. ఇప్పుడు మనం లెస్టర్ స్క్వేర్ దగ్గర ఉన్నామండి. లెస్టర్ స్క్వేర్లో ఏంటంటే కొంచెం కసినోస్కి వాటికి ఫేమస్. ఈ కసినో ఏదైతే ఉందో హిపోడ్రోమ్ కసినో, మంచి ఫేమస్ కసినో. లోపల చాలా పెద్దది ఉంటుంది. హ్యావింగ్ సెడ్ that, యూఎస్లో ఉన్న కసినోస్తో కంపేర్ చేస్తే అబ్సల్యూట్లీ నథింగ్. కాబట్టి కంపారిజన్ వద్దు. మా మా లండన్కి ఇదే మంచి కసినో. అండ్ అగైన్ ఇక్కడ చూసారా ఇంకొక theatre and hotel and theatre రెండు ఉన్నాయి ఇక్కడ. పైన హోటల్, ఇక్కడేమో ముందు థియేటర్ ఉంది. ఇది లెస్టర్ స్క్వేర్, ఎగ్జాక్ట్లీ సెంటర్లో ఉన్నాను నేను. చూసారు కదా, ఈ జనాలు ఏంట్రా బాబు, పిచ్చ పిచ్చగా ఉన్నారు జనాలు.
Me just right this London. You guys ready to have some fun? Finally, an audience with some energy, guys. You're really good. V I Ps, one step in. Let's do this.
ఇదిగోటండి, ఇక్కడ రెండు పెద్ద స్టోర్స్ ఉన్నాయి పక్క పక్కనే. ఒకటి లెగో, ఒకటి ఎంఅండ్ఎం. ఈ క్యూలు చూడండి, దీ రెండిటికి పెద్ద పెద్ద క్యూస్ ఉన్నాయి. చూద్దాం, కుదిరితే ఒక దాంట్లోకి వెళ్దాము. ఇది ఎంఅండ్ఎం, ఇది లెగో. లోపల అంత పెద్దది ఉండదేమో అనుకుంటున్నాను రెండుని, న్యూయార్క్ అంతా న్యూయార్క్ స్టోర్స్తో కంపేర్ చేస్తే. బట్ బేసిక్గా కాన్సెప్ట్ ఒకటే. న్యూయార్క్ టైమ్ స్క్వేర్లో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా పెట్టారు. ఫైనల్లీ క్యూ కట్ లోపలికి వచ్చామండి, ఎంఅండ్ఎం లోపలికి. ఇక్కడ జనాలు పెరిగితే ఏమంటే మన ఇండియాలోని హార్న్లు కొడతారు, ఇది చేస్తారు, అది చేస్తారు, తిన్నగా రూల్స్ ఫాలో అవ్వరు అని అలాగే ఏదో ఒక కంప్లైంట్ చేస్తూనే ఉంటారు చాలామంది. ఇక్కడ చూడండి, జనాలు ఇక్కడ ఎక్కువ ఉన్నారా, హార్న్లు వినిపిస్తాయి, సిగ్నల్ ఫాలో అవ్వకుండా ఇటు అటు వెళ్ళిపోవడం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఓకే, వచ్చేసాము. ఇది Regent Street. In Picadilly Circus నుంచి ఒక ఎగ్జిట్ తీసుకుంటే రీజెంట్ స్ట్రీట్లోకి వస్తాము. ఇవన్నీ రీజెంట్ స్ట్రీట్ లైట్స్. రీజెంట్ స్ట్రీట్లో ఏంటంటే మంచి మంచి షాప్స్ ఉంటాయన్నమాట. పాష్ పాష్ స్టోర్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. అండ్ పాష్ అవసరం లేదు కానీ బ్రాండెడ్ స్టోర్స్ బేసిక్గా ఇక్కడ ఉంటాయి. అండ్ లైట్స్ కూడా ఏంటంటే టిపికల్లీ చాలా ఫేమస్ అనమాట. సో క్రిస్మస్ లైట్స్ అన్నీ బాగుంటాయి ఈ స్ట్రీట్లో. ఇదిగో చూడండి, సో ఇంకొక స్టైల్లో ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఈ ఈ ఈ మధ్యలో ఆలీలో ఆలీవేలో చూసారా, ఇదంతా భలే ఉంది. అండ్ ఇలా మనం వెళ్ళిపోతే ఆ ముందు ఏంటంటే ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ వస్తుంది. ఆక్స్ఫర్డ్ స్ట్రీట్లో కూడా మన షాపింగే. ఇందాక చెప్పాను కదండి, వెదర్ ఎలాగుంటుందో తెలియదు మనకి, హోప్ఫుల్లీ బాగుంటుంది అని ఆశిద్దాము అని. అదిగో విన్నారుగా హార్న్లు ఎలాగున్నాయో.
బట్ వెదర్ అయితే అంత దీనిగా లేదు, టెంపరేచర్ వైజ్ not bad. కాకపోతే గాలి ఉన్నది యాజ్ యూజువల్. మనకు కావాల్సినప్పుడు ఏం కనిపించవు కదా. ఇంటి నుంచి వచ్చే ముందు నా క్యాబ్ కోసం వెతికాను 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 టైంకి కనిపించలేదు కనిపించలేదు. మరి ఇంకేం చేస్తామని బయలుదేరిపోయాను. యాక్చువల్లీ క్యాబ్ లేదు క్యాబ్ లేదు క్యాబ్ లేదు అనుకున్నాను కదా. నేను ఉన్నది ఎక్కడ, చుట్టుపక్కలన్నీ షాపులు స్టోర్లు ఉన్న ఏరియాలో ఉన్నాను. ఇటు చూస్తే ఆ మధ్యలో ఏదో షాప్లో కనిపించింది. కనిపించగానే వెంటనే ఒకటి కొనేసాం అనమాట. అట్లా ఉంటుంది మనతోని. ఇది చూడండి ఇక్కడ ఈ లైట్స్ అన్నీ, ఇంకా రీజెంట్ స్ట్రీట్లోనే ఉన్నాం మనం. ఈ లైట్స్ అన్నీ భలే ఉన్నాయి యాక్చువల్లీ. అండ్ ఇప్పుడు ఒక అద్భుతమైన స్టోర్ వస్తుంది. అది ఆ స్టోర్ వాళ్ళు ఏంటంటే క్రిస్మస్ టైంకి డిస్ప్లేలోని చాలా పెడుతుంటారు. ఇక్కడ చూసారా జనాలు, ఆ డిస్ప్లే is very famous అనమాట. సో ఈ జనాలందరూ కూడా దానికోసమే ఆగారు. ఎస్, ఇదేనండి ఆ స్టోర్, హామ్లీస్ టాయ్స్. సో ఇక్కడ చూడండి ప్యాడింగ్టన్ ఉన్నాడు అక్కడ. అండ్ బేసిక్గా ఇప్పుడు ప్యాడింగ్టన్ సినిమా మధ్యన వచ్చింది కదా, సో అది క్యాష్ చేసుకుంటున్నారు. అండ్ అది చూసారు కదా, ఇది కూడా అంతేనండి. ఇప్పుడు మన లెగో అండ్ వీటిలాగే పెద్ద స్టోర్ అండ్ టాయ్స్కి చాలా ఫేమస్ ఇది. ఈ డిస్ప్లే చూడండి, అటువైపు ఏమో ప్యాడింగ్టన్, ఇటువైపు ఏమో వికెట్. వికెట్ ఇప్పుడు సినిమాస్లో ఉన్నది. వచ్చేసామండి ఆక్స్ఫర్డ్ సర్కస్కి. ఎగ్జాక్ట్లీ ఆక్స్ఫర్డ్ సర్కస్ స్టేషన్ దగ్గర ఉన్నాం మనం. ఇక్కడికి రాగానే చూడండి ఈ లైట్స్ ఎలా చేంజ్ అయ్యాయో. ఆక్స్ఫర్డ్ సర్కస్ లైట్స్ బేసిక్గా ఎలా ఉంటాయి, ఇలాగ ఇటు చూసామంటే ఇదిగోటి ఇలా ఉన్నాయి. చెప్పాను ఒక్కొక్క స్ట్రీట్కి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ ఉంటుంది లైట్స్కి. ఇలా ఈ మధ్యలోని ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ మీద నడుచుకొని వెళ్ళిపోవచ్చు. రీజెంట్ స్ట్రీట్ లైట్స్ ఎలా ఉంటాయి, ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ లైట్స్ ఎలా చూడండి ఎంత దూరం ఉన్నాయి, అలాగే ఆల్మోస్ట్ ఎండ్ వరకు ఉన్నాయి లైట్స్. నడిచి నడిచి కొంచెం అలసిపోయాం కదా, కొంచెం ఒక కాఫీ పడితే బాగుంటుందని కాఫీ తీసుకున్నాను. కాఫీ పడితే మళ్ళీ ఎనర్జీ వచ్చేస్తుంది మనకి నడవడానికి. దీనికి హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ కూడా ఉన్నది. సో రోమన్ పీరియడ్లో ఈ ఈ స్ట్రీట్ మీద ఇప్పుడు ప్రిజనర్స్ అందరినీ నడిపించుకొని తీసుకెళ్ళేవారట. లైట్స్ చూసుకుంటూ నడుచుకొని వెళ్ళిపోతే ఆ కిక్కే వేరప్ప. కొట్టాడు మనకే కొట్టాడు హార్న్. రెడ్ ఉన్నా సరే డింగ్ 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 అని వచ్చాను జే వాకింగ్ చేసుకుంటూ. అంటే వాడి గ్రీన్ ఉంది కారు వాడికి, నాకు రెడ్ ఉంది. ఆ మన్నోళ్ళే ఆపుతాడని వచ్చాను గుంపులో గోవింద. ఓకే, ఇలా వెళ్తే మనం ఇప్పుడు next stop is New Bond Street. ఇదిగోటండి వచ్చేసాము న్యూ బాండ్ స్ట్రీట్. సో ఇక్కడ చూడండి, ఇదంతా ఇంకొక స్టైల్లో ఉంది. సో మనం ఇప్పటి వరకు ఏమేమి తిరిగాము? Picadilly Circus దగ్గర స్టార్ట్ అయ్యి అలా ట్రాఫల్గర్ స్క్వేర్ వెళ్ళాము. ట్రాఫల్గర్ స్క్వేర్ నుంచి కోవెంట్ గార్డెన్స్ వెళ్ళాం. కోవెంట్ గార్డెన్ నుంచి లెస్టర్ స్క్వేర్ వచ్చాం. లెస్టర్ స్క్వేర్ నుంచి మళ్ళీ చైనా టౌన్ చూస్తూ పికడిల్లీ సర్కస్కి వచ్చాం కదా, అంతేనా? Yeah correct, Picadilly Circus. And Picadilly Circus నుంచి రీజెంట్ స్ట్రీట్ మీద ఆక్స్ఫర్డ్ స్ట్రీట్కి వచ్చాం. రీజెంట్ స్ట్రీట్లో షాపులన్నీ చూసాం, రిక్షాలు చూసాం, అన్నీ చూసాం. తర్వాత ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ మీద తిరిగి ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ చూసుకొని బాండ్ స్ట్రీట్లోని తిరిగాం. బాండ్ స్ట్రీట్ అయింది. ఇప్పుడు ఏంటంటే మనం మేఫేర్కి వెళ్దాము. మేఫేర్ మేఫేర్ దగ్గర బేసిక్గా ఏంటది Grosvenor Square. Yeah, Grosvenor Square. I think U S embassy ఇంతకుముందు అక్కడే ఉండేది అనుకుంటాను. Maybe maybe not, but అక్కడికి వెళ్ళాక మనకు తెలుస్తుంది. ఒకసారి గ్రోవ్నర్ స్క్వేర్ స్క్వేర్కి వెళ్ళి అక్కడే బాగుంటాయని అన్నారు. సో అది కూడా చూద్దాం. Okay, let's go. Grosvenor స్క్వేర్కి అయితే ఫైనలీ వచ్చామండి. కాకపోతే ఇక్కడ పెద్దగా ఏమీ లేదు. గూగుల్ తల్లిని అడుగుదాం అసలు ఎక్కడ ఏంటి లైట్లు అది అని. కానీ ఇది గ్రోవ్నర్స్ గ్రోవ్నర్ స్క్వేర్. ఇక్కడ ఏవో కొంచెం ఇవి ఉన్నాయి, లైట్లు అవి ఉన్నాయి. ఇదేమో ఓల్డ్ యుఎస్ ఎంబసీ. ఇప్పుడు ఇక్కడ లేదు, వెళ్ళిపోయింది ఎక్కడికో. సో అందుకే కన్స్ట్రక్షన్ అది కూడా అవుతున్నది. ఓకే, వెతుకుదాం. చూసారు కదా ఈ స్ట్రీట్ ఎలా ఉందో. బట్ నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఇది Ferraris and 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 Bentley stores. బేసిక్గా బెంట్లీ ఇది, పక్కనే ఫెరారీ ఉంది. వావ్, ఫైనల్లీ వచ్చానండి. యాక్చువల్లీ నేను రావాల్సింది బర్క్లీ స్క్వేర్కి. గ్రోవ్నర్ స్క్వేర్ గ్రోవ్నర్ స్క్వేర్ అని వెళ్ళిపోయాను. అది కూడా చూడండి, అది అక్కడికి దగ్గరికి వెళ్ళి మళ్ళీ చూపెడతాను. కానీ ఆ నెమలి కోసం తెగ తిరిగాను, అది ఎక్కడుంది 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 అని. ఇదిగోటండి, దీనికోసం ఊరంతా తిరిగి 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 మొత్తానికి మీకు చూపెట్టేశాను. నా పని అయిపోయింది. మీకోసమే ఇంత తిరిగింది కూడా, ఆ కష్టం అంతా మీకోసమే. మేఫేర్ నుంచి ఆ పక్కనే వింటర్ వండర్ల్యాండ్ ఉంది కదా అని ఇక్కడికి వచ్చాను. బేసిక్గా ఇది వింటర్ వండర్ల్యాండ్ హైడ్ పార్క్ లోపల, హైడ్ పార్క్ లోపల వింటర్ వండర్ల్యాండ్ ఉంది. దీంట్లో ఏంటంటే డిఫరెంట్ రైడ్స్ అన్నీ ఉంటాయి. బేసిక్గా వింటర్లో పడతాడు, నవంబర్ ఎండ్కో డిసెంబర్ స్టార్టింగ్లో పడతాడు. జనవరి I think first week వరకు ఉంటుంది. లోపల డిఫరెంట్ రైడ్స్ మంచి బాగుంటుంది. పిల్లలకైతే ఫుల్ అసలు ఎంజాయ్ ఎంజాయ్. క్రిస్మస్ మార్కెట్ ఉంటుంది, క్రిస్మస్ బాగుంటుంది లోపల. అండ్ అండ్ ఐస్ ఇదొకటి ఉంటుంది, ఐస్ స్కల్ప్చర్స్తో మొత్తం ఒక చిన్న డిస్ప్లే లాగా ఉంటుంది. అది కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఎలా ఉన్నాయండి లండన్ లైట్స్, క్రిస్మస్ లైట్స్ బాగున్నాయి కదా. హోప్ఫుల్లీ ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది. ఆ, ఇంటికి వచ్చాం సక్సెస్ఫుల్గా. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ పదకొండున్నర అవుతున్నది. పొద్దున్న మీకు ఒకటి చెప్తానన్నాను చూసారా, అదేంటంటే ఇది నా జీవితంలో ఫస్ట్ వ్లాగ్ కాబట్టి నేనేం చేశానంటే స్పెషల్ ఎక్విప్మెంట్ ఏం లేదు, ఓన్లీ నేను రోజు రెగ్యులర్గా వాడే ఫోన్, ఆ ఫోన్తోనే, అది కూడా హ్యాండ్ హెల్డ్, ఇంకేమీ సెల్ఫీ స్టిక్లు కానీ గింబల్లు కానీ ఏమీ వాడలేదు. ఫోన్ని చేత్తో పట్టుకొని నాతో పాటు తిప్పుతూ, మైక్ లేదు ఏమీ లేదు, ట్రయల్ వేద్దామని వేశాను. లక్కీగా ఏంటంటే బాగానే వచ్చింది వీడియో. మీ అందరికీ నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు ఏమైనా నచ్చకపోతే కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ టైంకి డెఫినెట్లీ నేను దాన్ని ఆ లెర్నింగ్స్తోని బెటర్గా చేస్తాను. ఈ ఈ వీడియోలోని కొన్ని విషయాలు నాకు ముందే తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ వెనకాతల నుంచి ఆ బ్యాక్గ్రౌండ్ నాయిస్ మైక్ లేకపోవడం వల్ల, లేదా కెమెరా కొంచెం షేక్ అవ్వడం, చేత్తో పట్టుకోవడం వల్ల. ఏమైనా నచ్చినా సరే, పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏదైనా సరే కామెంట్లో పెట్టండి. దాని ఫీడ్బ్యాక్ నేను తీసుకొని నెక్స్ట్ వీడియోకి బాగా చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం, ఎప్పుడు వెళ్తున్నాం అనేది ఇంకా నాకు కూడా తెలీదు. కాకపోతే డెఫినెట్లీ ఒక వీడియో అయితే ఉంటుంది. నేను ఏదో ఒక కొత్త ప్లేస్కి వెళ్తాను, మిమ్మల్ని పట్టుకెళ్ళి మీకు చూపెడతాను. అప్పటి వరకు thank you very much. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా నెక్స్ట్ వీడియో ఎప్పుడు వస్తుందో మీకు తెలుస్తుంది. బాయ్.